మనిషి ఒక రోజు కానీ ఆల్కహాల్ తీసుకున్నాడు అనుకోండి, అంటే I mean మందు అంటే ఉంది కదా, లిక్కర్ తీసుకున్నాడు అనుకోండి, యాక్చువల్గా అది చాలా టాక్సిన్, చచ్చిపోవాలి మనిషి, లివర్ డ్యామేజ్ అయిపోయి. కాకపోతే ఇన్నిసార్లు తాగినా కానీ మనల్ని రక్షిస్తున్నది అంటే అది ఎవరు? అది మనకు తెలియకనే అది సత్యం. మనం నిద్రపోతున్నాం, మళ్ళీ మన నిద్ర నుంచి మళ్ళీ ఎవరు మళ్ళీ మెలకువకి తీసుకొస్తున్నది? సత్యమే. మనం బాధపడుతున్నాం, బాధ నుంచి మళ్ళీ ఎవరు ఉపశమనం తీసుకొస్తున్నది? సత్యమే. మనము ఎన్నో రకాల ఆలోచనలు చేస్తున్నాం, వాటిని ఒక కార్యరూపం చేసేదానికి ముందుకు వస్తున్నాం. వాటిని అన్నిటినీను మళ్ళీ మనకి నిరంతరం గుర్తు చేసేది ఎవరు? సత్యమే. ఎందుకంటే ఇవన్నీ కాదు, ఇవన్నీను మనం వినొచ్చు, దీనిలో సత్యాన్ని మనం వెతుక్కోవచ్చు, అర్థం చేసుకోవచ్చు, అంతేగాని ఇవి జీవితం కాదు. బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే these are all the fake phenomenons. అంటే ఇది ఒక రకమైన మనల్ని, అది ఏదైనా కానివ్వండి, ఇప్పుడు దేవుడు ఉన్నాడా లేదా, ఉంటే ఏం చేస్తున్నాడు, అంటే ఏం చేస్తున్నాడు, ఏం తింటా ఉన్నాడు, ఎక్కడ పడుకుంటున్నాడు, సృష్టిని ఎలా చేశాడు, అవి చే ఆయన ఎక్కడి నుంచి సృష్టిని చేసి ఎక్కడ ఉండి సృష్టిని సృష్టించాడు, ఇవన్నీను అసలు మనకి, ఎందుకంటే మన సమస్య నుంచి వదిలిపోతే కదా అవన్నీ వస్తాయి. ఇప్పుడు మనం ఎంతసేపు అయినా దేవుడిని ఏమని అడుగుతా ఉన్నాం? దేవుడా నా కష్టాలు తీర్చేయి, నాకు ఒక మంచి దారి చూపించు, నాకు ఒక మంచి ఇల్లు, నాకు ఒక మంచి భార్య, లేకపోతే పిల్లలు, వాళ్ళ భవిష్యత్తులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళకి మళ్ళీ పిల్లలు, ఇట్లాంటివన్నీ. ఎందుకంటే మనం ఎప్పుడు కానీ సత్యం అనేది అంటే దేవుడా ఇవన్నీ నాకు చేసేయి, నువ్వు ఎక్కడి నుంచి అయినా చేసేయి పర్లేదు.